హాయ్ అండి, కొత్తగా ఛానల్ పెట్టుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఇవేమో మా వారికి టీచర్స్ డే కదండి నిన్న, అయితే గిఫ్ట్గా ఇచ్చారు పిల్లలు. అయితే ఇవి ఎండ తగులుతాయా, ఎండ లేకపోతే ఉంటాయా ఉండవని చిన్న డౌటు. మీలోని ఎవరికైనా తెలిస్తే ఇది నీడలో బతుకుతాయా బతకదని. మాదైతే రెంట్ హౌస్ అండి, అందుకోసమే బయట పెట్టాలంటే వీలు కాదు. అందుకోసమే ఇంట్లో పెడితే ఉంటాయా ఉండవని కామెంట్ చేయండి. వీటిని అనవసరంగా తెలిసి తెలియక ఇంట్లో పెట్టి చనిపోయే పరిస్థితి తీసుకురాకూడదనేసి ఈ వీడియో పెడుతున్నాను. ఇవి ఎండలో ఉంటాయా బయట ఉంటాయా మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. కొత్త వారికి కొద్దిగా ఎంకరేజ్ చేయండి. బాయ్. మొక్కలైతే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి.